భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో అది చాలా స్పెషల్ మ్యాచ్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే విరాట్ కోహ్లీ అత్యద్భుతమైన సెంచరీ ఆ భారత అభిమానులకి, భారత జట్టుకి, అలాగే ప్రపంచమంతా కూడా క్రికెట్ని ఎంతగానో అభిమానించే ఆటగాళ్ళు, మాజీ ఆటగాళ్ళకి కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. మరొక వైపు చిరకాల దాయాది అలాగే చిరకాల శత్రువైన పాకిస్తాన్ జట్టును ఓడగొట్టడంలో భారత జట్టు మళ్ళీ ఇంకొక ముందడుగు వేసి సెమీఫైనల్లోకి అడుగు పెట్టడంతో ఇక చాలా అద్భుతమైన ప్రశంసలు వరదలా వచ్చి పడ్డాయి. ముఖ్యంగా విరాట్ కోహ్లీ విషయంలో కొంతమంది ప్రపంచ దిగ్గజాలు అలాగే భారత జట్టు గురించి, పాకిస్తాన్ జట్టు గురించి ఏం చెప్పారో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఏబి డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మా పాకిస్తాన్ అలాగే భారత జట్ల మధ్య మ్యాచ్ జరిగే ముందు ఎవరు సెంచరీ చేస్తారు, ఎవరు గెలుస్తారు అని చాలా రకాల ప్రశ్నలు నా ముందు నిలిచాయి. కానీ నేను ఒకటే చెప్పాను, విరాట్ కోహ్లీ మంచి కసి మీద ఉన్నాడు, తన ఫామ్ కోల్పోయాడు అన్న వ్యాఖ్యలు తను విన్న ప్రతిసారి తను తన ఆటతో తృప్తి పడనంత వరకు ఆ ప్రతిసారి తను ఖచ్చితంగా సెంచరీ చేస్తాడు. ప్రత్యర్థి జట్టు ఏ పెద్ద జట్టైనా చిన్న జట్టైనా అవసరం లేదు, తను సాధించాలనుకుంటే సాధిస్తాడు, అదే చేశాడు. ఇంకా ముఖ్యంగా సెమీఫైనల్లోకి అడుగుపెట్టిన భారత జట్టుకు నా శుభాభినందనలు అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ అయితే పాకిస్తాన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూనే ఉన్నాడు. అసలు దేశానికి ఏ మొహం పెట్టుకుని తిరిగి వస్తారు అంటూ వాళ్ళని దుమ్మెత్తిపోశాడు. అయితే మొదటి నుంచే నేను చెప్తూనే ఉన్నాను, భారత జట్టు ఎంత పటిష్టమైన జట్టుగా మారుతోంది అనేసి. వాళ్ళ జట్టులో బెంచ్కి పరిమితమైన ఆటగాళ్లలో కూడా ఎంతో పవర్ ఉంటుంది, అంతలాగా వాళ్ళు సంసిద్ధమవుతున్నారు. అలాంటి జట్టుతో తలపడాలి అంటే బ్యాటింగ్ ఆర్డర్, బౌలింగ్ బలం ఖచ్చితంగా మెరుగుపడాలి. అవేమీ సరి చేసుకోకుండా ఉత్తిగా గుడ్డి ఎత్తు వచ్చి చేలో పడినట్టుగా బుర్రలేని, అలాగే కనీసం గెలుస్తామో గెలవమో అన్న అంచనా లేకుండా బరిలోకి దిగటం ఇక పాకిస్తాన్ జట్టుకు నిజంగా సిగ్గుచేటు అంటూ చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్తో పాటుగా, అంటే షోయబ్ అఖ్తర్ అటు రోహిత్ శర్మను, విరాట్ కోహ్లీని మెచ్చుకుంటూనే పాకిస్తాన్ తిట్టాడు. ఇక వాసిం అక్రమ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, పాకిస్తాన్ జట్టుకి ఏదో పెద్ద పెద్ద మంత్రతంత్ర శక్తులు ఏమీ లేదు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏదైతే వాళ్ళ విషయంలో అన్యాయం చేస్తూ వచ్చిందో అదే ఆటగాళ్ళు అక్కడ మైదానంలో చేసి చూపించారు. నిజానికి నిన్న మ్యాచ్ గెలిచి ఉండుంటే నేను ఆశ్చర్యపడి ఉండేవాడిని. భారత జట్టు అన్ని విధాలా మెరుగుపడుతూ చాలా అద్భుతంగా వ్యూహాలు రచించుకుంటూ ముందుకు వెళ్తోంది. వాళ్ళది ఒక టీం వర్క్ అని చెప్పడానికి ఈ మ్యాచ్ ఒక్కటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మరొక వైపు పాకిస్తాన్ జట్టు అధ్వానంగా తయారైంది అని చెప్పేదానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్. పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి బహుశా బుద్ధి లేనట్టుంది, అందుకనే వాళ్ళు ఇటువంటి ప్రతిష్టాత్మకమైన ఐసీసీ ట్రోఫీస్ సంబంధించిన జట్టుని ఇంత పేలవంగా, ఆటగాడిని ఇంత నిరుత్సాహంగా తయారు చేశారు. అసలు వాళ్ళకి గెలవాలన్న పట్టుదల, కసి, కృషి ఏమీ లేవు అంటూ నానా మాటలు మాట్లాడాడు. ఇక ఆ తర్వాత ప్రపంచ మాజీ ఆస్ట్రేలియా దిగ్గజమైన రికీ పాంటింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ఎప్పుడూ కూడా ఒకే ప్రణాళిక, ఒకే వ్యూహంతో వెళ్ళదు. ప్రత్యర్థిని బట్టి, పిచ్చిని బట్టి, వాతావరణాన్ని బట్టి, వాళ్ళ మీద ఉన్న ప్రెషర్ని బట్టి ఆటగాళ్లను, ఆటగాళ్ల తీరును మారుస్తూ ఉంటుంది. నిన్న మ్యాచ్లో చూసినట్టయితే పాకిస్తాన్ జట్టు కన్నా కూడా అంతకు మునుపు ఆడిన బంగ్లాదేశ్ జట్టు చాలా మెరుగని అనిపించింది. పాకిస్తాన్ జట్టుకి బహుశా వాళ్ళ జట్టు, వాళ్ళ దేశం నుంచి కానీ వాళ్ళ క్రికెట్ బోర్డు నుంచి కానీ బహుశా సరైన మద్దతు లేకపోవటం వల్ల ఇదంతా జరిగిందేమో అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత విరాట్ కోహ్లీని, రోహిత్ శర్మని చాలా అద్భుతంగా పొగిడాడు. వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ బాగుందని. రోహిత్ శర్మ మొన్నటికి మొన్న సెంచరీ చేశాడు, ఇంకా నిన్నటికి నిన్న కోహ్లీ చేశాడు. ఎవరు చెప్పారు వీళ్ళిద్దరు ఫామ్ లో లేరు అంటూ చాలా ప్రశంసల వర్షం కురిపిస్తూ ఇక భారత్కు శుభాభినందనలు తెలిపాడు.